హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Udaya's Gruha Shobhaకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు చాలా హెల్తీగా సూపర్గా మనం Laddu తయారు చేసుకుందామండి. అదేంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజలతో Laddu అండి. ఈ Laddu రోజుకొకటి తింటే చాలా మంచిది. ఈ అవిసె గింజలను ఏ రూపకంగానైనా మనం తీసుకున్నట్లయితే మన ఆరోగ్యానికైనా, చర్మానికైనా, జుట్టుకైనా చాలా మంచిదండి. చాలా పోషకాలు కలిగిన ఈ లడ్డును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఈ అవిసె గింజలు నేనైతే ఒక పావు కేజీ తీసుకొని బౌల్లో వేసేసి వేయించుతున్నాను. వీటిని వేయించకుండా తీసుకోవద్దండి, కంపల్సరీ మనం వేపి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా అవిసె గింజల్ని ముందుగా వేయించి జస్ట్ కలర్ మారిన తర్వాత ఒక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ఇంకా తర్వాత ఒక పావు కప్పు పల్లీలు కూడా తీసుకోవాలి. మనం ప్యూరు అవిసె గింజలతో కూడా చేసుకోవచ్చు, కానీ వాటితోటి కొంచెం చేదు వస్తుందన్నమాట. కాబట్టి మనం తినలేము. కాబట్టి అందులో కొన్ని పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇలా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకొని కట్టేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కు. మనం ఒక పావు కప్పు పల్లీలు వేసాము, ఒక పావు కప్పు నువ్వులు వేసాము. తర్వాత ఒక పావు కప్పని కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. వీటిని వేటికి అవే సపరేట్గా పెట్టేసుకోవాలండి, కలపకూడదు. ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఈ నాలుగింటిని వేయించుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అవిసె గింజలు చూసారా, ఈ విధంగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా అవిసె గింజల్ని, తర్వాత పల్లీలను కూడా నేను మిక్సీ పట్టాను. తర్వాత కొబ్బరిని కూడా వేసేసాను అనమాట. నువ్వులను మాత్రం మనం మిక్సీ పట్టకూడదండి, వాటిని డైరెక్ట్గా వేసుకొని కలుపుకోవాలి. అవి మనం Laddu తిన్నప్పుడు నువ్వులు అన్నవి మనకు పంటి కింద పడ్డప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం నువ్వులను మిక్సీ పట్టకూడదు, డైరెక్ట్గా వేసుకొని వీటి నాలుగింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలండి. అర కేజీ మనం అవిసె గింజలు తీసుకున్నాము. తర్వాత ఈ మూడు కలిసి ఒక పావు కేజీ అవుతాయి. మొత్తం కలిపి ముప్పావు కేజీ కాబట్టి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను నేను. ఈ విధంగా తీసుకొని అందులో వాటర్ వేసి బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం అన్నది వేడైన తర్వాత లిక్విడ్ లాగా అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత వీటిని నలకలు పెళ్ళలు అలాంటివి లేకుండా, ఉసుక లాంటిది లేకుండా మనం వడకట్టుకోవాలండి. ఇలా స్ట్రెయినర్ పెట్టేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వడకట్టుకోవాలి. వడకట్టుకొని మళ్ళీ బౌల్ని మనం కడిగేసి పెట్టుకొని అందులోనే వేసేసుకొని మనం ఇప్పుడు పాకం పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బెల్లాన్ని మనం తీగ పాకం రావాలండి, గట్టి పాకం కాకుండా మనం కొంచెం చేయితోటి ఇలా అంటే తీగలాగా రావాలన్నమాట. ఆ విధంగా తీగ పాకం వచ్చేదాకా కూడా మనం పాకం పట్టుకోవాలి. ఈ అవిసె గింజల లడ్డూలు మనం పాకం పట్టుకోకుండా డైరెక్ట్ బెల్లం తురిమి కూడా వేసుకొని మనం నెయ్యి వేసి కట్టుకోవచ్చండి లడ్డూలు. ఇలా పాకం పట్టడం వల్ల కొంచెం ఎక్కువ రోజులు ఆగుతాయి అన్నమాట. మనం పాకం పట్టి వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా బెల్లం తురిమి మిక్సీ పట్టుకొని వేసుకొని లడ్డూలు కట్టుకోవచ్చు అన్నమాట. చూసారా, నేను వీడియోలో చూపించిన విధంగా పాకము ఈ విధంగా రావాలండి. తీగ పాకము చూసారు కదా, ఈ విధంగా తీగ పాకం వచ్చేలాగా పట్టుకొనేసి ఇప్పుడు మనం ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలండి ఇందులో. తర్వాత ఒక గరిటెడు నెయ్యి వేసేసుకొని బాగా కలుపు. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న అవిసె గింజల పొడి, కొబ్బరి పొడి, తర్వాత పల్లీల పొడి, నువ్వులు ఉన్నాయి కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అన్నది మనకు బౌల్కు అంటుకోకుండా కలిపినప్పుడు సపరేట్ అవుతున్నప్పుడు దించుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుందన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా పాకమంతా ఇంకిపోయేసి మనకు బౌల్కి అంటుకోకుండా కలిపినప్పుడు సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టుకుంటే చల్లారిన తర్వాత మనం ఉండలు కట్టుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తాను. చేయితోటి పట్టుకొని ఈ విధంగా అంటే ఉండలాగా వస్తుందండి. ఈ టైంలో మనం దించి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేదాకా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఉండల్లాగా చుట్టుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు కట్టుకోవాలండి. చూసారు కదా, వీటిని మనం రోజుకొకటి తింటే చాలా మంచిదండి. చాలా చాలా బాగుంటుంది. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. ఈ అవిసె గింజల లడ్డూలు తీసుకోవడం వల్ల మన ఎముకలు, కండరాలు దృఢంగా ఉంటాయి. బీపీ, షుగర్ను కంట్రోల్ చేస్తుందండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకైతే చాలా మంచిది. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ ఆరోగ్యానికే కాదండి, మన జుట్టుకి, మన స్కిన్కి చాలా మంచిది. ఆడవారికి అయితే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కాకుండా చేస్తుందన్నమాట.
గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటివి రాకుండా చేస్తుంది. పిల్లలకైతే మెమొరీ పవర్ పెంచడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో omega fatty 3 acids, anti oxidants, nutritions, fibers, proteins ఇలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ లడ్డూని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. తర్వాత ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.